హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పంగనామాలు,
Sorry, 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 sorry.
అందరికీ వందనాలు. మన జీవితంలో మొబైల్ ఫోన్ లేకుండా ఒక్క రోజు కూడా ఉండలేకపోతున్నాం. మనకు ఫ్రెండ్స్ లేకపోయినా ఉంటాం, లవర్ లేకపోయినా ఉంటాం, కానీ మొబైల్ ఫోన్ లేకపోతే మాత్రం ప్రాణం పోతుంది. ఆ రేంజ్లో మొబైల్ ఫోన్ మన లైఫ్లో ఒక పార్ట్ అయింది. సో ఇంత ఇంపార్టెన్స్ ఉన్న మొబైల్ ఫోన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మొబైల్ ఫోన్ ఎలా పనిచేస్తుంది, మనం మాట్లాడిన మాటలు వేరే ప్రాంతంలో ఉన్న వారికి ఎలా వినపడుతున్నాయి, and four G five G అంటే ఏమిటి, ఈ టాప్స్ టాపిక్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ లేకుండా ల్యాగ్ లేకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? Segment number one, what is mobile phone? Mobile phone అంటే ఏంటి? సింపుల్గా చెప్తా వినండి. మొబైల్ ఫోన్ అనేది ఒక వైర్లెస్ కమ్యూనికేషన్ డివైస్. ఇది మూడు ప్రధాన పనులు చేస్తుంది. నెంబర్ వన్, సమాచారం పంపిస్తుంది. నెంబర్ టూ, సమాచారాన్ని స్వీకరిస్తుంది. నెంబర్ త్రీ, దాన్ని ప్రాసెస్ చేస్తుంది. మొబైల్లో ఉన్న ముఖ్యమైన భాగాలు C P U, battery, antenna, mic and speaker, sensors and operating system. దీన్నే ఓఎస్ అని కూడా అంటారు. మన ఫోన్ ఒక మినీ కంప్యూటర్ లాంటిది. వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా సిపియు. సిపియు అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్. ఇది మొబైల్లో జరిగే ప్రతి పనిని నియంత్రిస్తుంది. యాప్ ఓపెన్ చేయడం, గేమ్స్ ఆడడం, వీడియో ప్లే చేయడం, ఇంటర్నెట్లో సెర్చ్ చేయడం, ఇవన్నీ సిపియు మీద ఆధారపడే పనిచేస్తాయి. ఇది మనిషి యొక్క బ్రెయిన్ లాంటిది. డేటాని విశ్లేషిస్తుంది, దాన్ని ప్రాసెస్ చేస్తుంది, దాన్ని వెంటనే అమలు చేస్తుంది. సిపియు వేగం ఎక్కువైతే మొబైల్ ఫోన్ ఫాస్ట్గా పనిచేస్తుంది. ఎగ్జాంపుల్కి Snapdragon, MediaTek, Apple A series processors. Segment number two, battery. మొబైల్కు శక్తినిచ్చేది. బ్యాటరీ లేకుండా మొబైల్ ఒక్క సెకండ్ కూడా పనిచేయదు. బ్యాటరీస్ని మ్యాక్సిమం లిథియం అయాన్ లేదా లిథియం పాలిమర్తో తయారు చేస్తారు. ఇవి తక్కువ బరువు, ఎక్కువ ఎనర్జీ స్టోరేజ్, వేడి తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి. మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు ఎలక్ట్రిక్ ఎనర్జీ అనేది రసాయనిక శక్తిగా మారి స్టోర్ అవుతుంది. మళ్ళీ మనం మొబైల్ని యూస్ చేస్తున్నప్పుడు ఆ రసాయనిక శక్తి అనేది ఎలక్ట్రిక్ ఎనర్జీగా మారుతుంది. ఎక్కువ ఛార్జ్ పెడితే వేడి వల్ల బ్యాటరీ లైఫ్ తగ్గుతుంది. మీరు ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ మధ్యలో ఛార్జింగ్ ఉండే విధంగా చూసుకోండి, బ్యాటరీ లైఫ్ ఎక్కువగా ఉంటుంది. నెంబర్ త్రీ, యాంటీనా. ఇది సిగ్నల్స్ని పంపడం, రిసీవ్ చేసుకోవడం లాంటి పనులు చేస్తుంది. మన ఫోన్లో ఉన్న చిన్న యాంటీనా మన మాటలను, డేటాను రేడియో వేవ్స్లా మార్చి మొబైల్ టవర్స్కు పంపిస్తుంది.
ఇదే విధంగా టవర్స్ నుంచి వచ్చే సిగ్నల్స్ని మొబైల్ వరకు తీసుకొస్తుంది. ఇది four G, five G network and వైఫైని use చేయడం, బ్లూటూత్, జీపీఎస్ నావిగేషన్కు ఉపయోగపడుతుంది. అంటే ప్రపంచంతో కనెక్ట్ కావడానికి ఉపయోగపడేది antenna. Number four, mic, microphone. మన శబ్దాన్ని, సౌండ్ వేవ్స్ని ఎలక్ట్రిక్ సిగ్నల్స్లా మారుస్తుంది. తర్వాత ఆ సిగ్నల్స్ని సౌండ్లా మన చెవులకి వినిపిస్తుంది. మనం వాయిస్ కాల్స్, రికార్డింగ్స్, వీడియో చూస్తున్నామన్నీ దీని ద్వారానే జరుగుతాయి. Number five, sensors. Sensors ఫోన్కు మన పరిసరాల గురించి సెన్స్ ఇవ్వడం వల్లే ఇది స్మార్ట్గా పనిచేస్తుంది. దీనిలో కొన్ని ఇంపార్టెంట్ సెన్సార్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. Number one, accelerometer. Phone motion తెలుసుకోవడానికి. Example left, right, up and down లాంటి పనులు ఈ సెన్సార్ చేస్తుంది. గైరోస్కోప్, ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ మోషన్ని గుర్తిస్తుంది. ప్రాక్సిమిటీ సెన్సార్, ఇది మనం ఫోన్ కాల్ మాట్లాడేటప్పుడు స్క్రీన్ని ఆఫ్ చేస్తుంది. అంబియంట్ లైట్ సెన్సార్, ఇది స్క్రీన్ బ్రైట్నెస్ని అడ్జస్ట్ చేస్తుంది. Finger print face I D sensor, ఇది మన ఫేస్ని, ఫింగర్ ప్రింట్ని సెన్స్ చేస్తుంది. జీపీఎస్ లొకేషన్ని చూపిస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్, మొబైల్ని నడిపించే సాఫ్ట్వేర్. ఓఎస్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్. ఫోన్లోని హార్డ్వేర్ ప్లస్ సాఫ్ట్వేర్ను కలిపి పనిచేసేలా చేస్తుంది. అంటే సిపియు, బ్యాటరీ, సెన్సార్స్ ఇచ్చే సమాచారం యాప్లు సరిగ్గా వాడుకునేలా చేస్తుంది. దీనిలో రెండు రకాల ఓఎస్లు ఉంటాయి. ఒకటి ఆండ్రాయిడ్ ఓఎస్, రెండు యాపిల్ ఐఓఎస్. ఓఎస్ లేకపోతే మొబైల్లో ఏమీ కనిపించవు, ఏ యాప్ పనిచేయదు. సెగ్మెంట్ నెంబర్ టూ, కాల్ ఎలా పనిచేస్తుంది? దీనిలో ఐదు స్టెప్పులు ఉంటాయి. ముందుగా స్టెప్ వన్, మైక్. మన మాటను అంటే సౌండ్ని ఎలక్ట్రిక్ సిగ్నల్స్గా మార్చుతుంది. స్టెప్ టూ, యాంటీనా. ఆ ఎలక్ట్రిక్ సిగ్నల్స్ని రేడియో వేవ్స్గా మొబైల్ టవర్కి పంపుతుంది. Step three, mobile tower network. Mobile towers ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి బీటీఎస్, బేస్ ట్రాన్సీవర్ స్టేషన్ ద్వారా నెట్వర్క్కి పంపిస్తాయి. స్టెప్ ఫోర్, స్విచ్చింగ్ సెంటర్. ఎవరికి కాల్ చేయాలో గుర్తించి ఆ వ్యక్తికి పంపుతుంది. Step five, receiver phone. Radio సిగ్నల్స్ని తిరిగి ఎలక్ట్రిక్ సిగ్నల్స్గా, ఎలక్ట్రిక్ సిగ్నల్స్ని సౌండ్గా మార్చి స్పీకర్లో వినిపిస్తుంది. ఆ ప్రాసెస్ అంతా కేవలం కొన్ని మిల్లీ సెకండ్స్లోనే జరుగుతుంది. సెగ్మెంట్ నెంబర్ ఫోర్, ఇంటర్నెట్ మొబైల్లో ఎలా వస్తుంది? ముందుగా మన మొబైల్ టవర్కు కనెక్ట్ అవుతుంది. టవర్ ఐఎస్పికి, ఐఎస్పి ఇంటర్నెట్ సర్వర్కి ఇలా కనెక్ట్ అవుతాయి. మనం గూగుల్లో ఏదైనా సెర్చ్ చేస్తే మన రిక్వెస్ట్ పాకెట్స్గా పంపబడుతుంది. తర్వాత సర్వర్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని తీసుకొని తిరిగి మన ఫోన్లో డిస్ప్లే చేస్తుంది. Segment number five, security. మన మొబైల్ మన డేటాని సెక్యూర్ చేయడానికి ఎన్క్రిప్షన్ కోడ్, బయోమెట్రిక్, సెక్యూర్ ఓఎస్లు సహాయపడతాయి. సో చూశారు కదా, ఒక చిన్న మొబైల్లో ఎంత టెక్నాలజీ, ఇంజనీరింగ్ కలిసి ఉందో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో కుప్పలు తెప్పలుగా ఉన్నాయి, చెక్ చేసుకోండి భయ్యా.